అందరికి నమస్కారం ఏదైతే ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు ఆ కమిటీకి నేను నాకేం జరిగిందో పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన నిర్ణయం తీసుకుంటారు ఆయన నిర్ణయం తీసిన తర్వాత నేను మళ్ళీ మరొక మరి బ్రస్ పెట్టి ఇంకా పూర్తిగా ఇస్తా అని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను మరొకసారి మీద ఒక కేసు నమోదు ఎప్పుడైతే కావచ్చు ముందు కావచ్చు లేకపోతే ఇంకా రాబోయే గంటలు కావచ్చు రోజులు కావచ్చు ఎన్ని కేసులు అయినా ఎదుర్కోవడానికి నేనున్నాను నేనే ఎదుర్కొంటా వాళ్ళు వంద కేసులు పెట్టిన కూడా నేను వాళ్ళు క్లారిటీగా ఇప్పుడు పిన్ టు పిన్ ఇప్పుడు ఏదైతే కమిటీకి ఇచ్చానో అదే విధంగా నేను మళ్ళా కోర్టు కావచ్చు లేకపోతే ఇంకేదైనా కమిటీకి కావచ్చు చట్టపరంగానే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు ఇతరులందరికీ తెలియజేస్తాను నాకు ఎవరైతే ఆ వ్యక్తికి జరిగిందో పూర్తిగా ఇది వ్యక్తిగత విషయం దయచేసి ఎవరు కూడా పార్టీలకి ఉద్దొద్దు ముఖ్యంగా జనసేన పార్టీ అనే పేరు ఎత్తకున్న వ్యక్తిగత జరిగిన విషయం కాబట్టి వ్యక్తిగతంగానే నేను కమిటీకి సబ్మిట్ చేస్తాను సబ్మిట్ కమిటీ ఏదైతే మన పార్టీ చెప్తానో అదే విధంగా పార్టీ కూడా నాకు చెప్తారు ఆ చెప్పిన తగిన తర్వాతే

ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేస్తాను కమిటీ అయితే డిసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క మీడియా మిత్రుడికి నేను విడమర్చి విత్ ప్రూఫ్స్ తో కూడా మళ్ళా సబ్మిట్ చేస్తాను